పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో 2015లో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత 2017లో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర 1700 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది. ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక తెలుగు చలనచిత్ర రంగంలో బాహుబలి ముందు, బాహుబలి తర్వాత అనే రేంజ్లో రికార్డ్స్ అయితే కొల్లగొట్టింది ఈ సినిమా. బాహుబలి రిలీజ్ అయి 10 ఏళ్లయింది. ఈ సందర్భంగా ఈ సినిమాని బాహుబలి the epic పేరుతో రీ రిలీజ్ చేశారు మేకర్స్. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. అక్టోబర్ 31న థియేటర్లో రిలీజ్ అయింది. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయ్యారు. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ ఇలా కీలక పాత్రలు పోషించారు ఈ నటీనటులు. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సంచలనాలు క్రియేట్ చేసిందప్పుడు. ఇక రీ ఎడిట్ చేసిన వెర్షన్లో కూడా కొత్త సీన్లు అయితే చేర్చారు. దీంతో అభిమానుల నుంచి మంచి స్పందన వచ్చింది. ఇక ఈ సినిమాని మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయని ప్రేక్షకులు అంటున్నారు. అయితే ఈ సినిమా తమన్నా అభిమానులను మాత్రం నిరాశపరిచింది ఈసారి. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు ఇందులో తీసేశారు. ఒక రకంగా తమన్నా అది సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయిందంటున్నారు కొందరు. కొన్ని పాటలు, సీన్లను కూడా ఎడిట్ చేశారు. ఈ సినిమా 3 గంటల 45 నిమిషాలు నిడివి ఉన్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటూ అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక బాహుబలి the epic cinema release అయిన మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 23 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇండియాలో 18.5 కోట్లు, విదేశాల్లో 4.5 కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయి. రెండో రోజు కూడా వసూళ్ల వేట కొనసాగింది. ప్రపంచవ్యాప్తంగా 2 రోజులకి మరో 19 కోట్లు తీసుకువచ్చింది. సో రీ రిలీజ్ సినిమాకు ఈ స్థాయిలో వసూళ్లు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరు కొనసాగితే రీ రిలీజ్లో 100 కోట్ల వసూళ్లను అందుకునే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఇది ఒక సరికొత్త చరిత్ర అంటున్నారు టాలీవుడ్ అనలిస్టులు కూడా. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్ర సమర్కుడిగా వ్యవహరించారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్రాజ్, అడివిశేషు, రోహిణి, కల్పలత, అలాగే తనికెళ్ల భరణి, ప్రభాకర్ కీలక పాత్రలు చేశారు.